శ్రావణ మాసంలో వరాలిచ్చే వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే సమస్త బాధలు తొలగి సిరి సంపద కలిగి సుఖ సంతోషాలతో ప్రజలు జీవిస్తారని భద్రకాళి దేవాలయ అర్చకుడు నాగరాజ శర్మ తెలిపారు. వరంగల్ నగరంలోని భద్రకాళి దేవాలయంలో వరలక్ష్మి పర్వదినం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు భక్తులు. ఈ సందర్భంగా భద్రకాళి దేవాలయ అర్చకుడు నాగరాజ శర్మ మాట్లాడుతూ శ్రావణ మాసంలో వరాలిచ్చే వరలక్ష్మి అమ్మవారికి పూజిస్తే సమస్త బాధలు తొలగి సిరి సంపద కలిగి సుఖ సంతోషాలతో ప్రజలు జీవనం సాగిస్తారని తెలిపారు.
ఆ లైన్ దూరం పంపి.
ఎంతో పవిత్రమైనటువంటి ఒక మాసము. ఈ మాసములో చేసేటువంటి ఒక అమ్మవారి పూజలు ఎంతో తొందరగా ఫలితాన్ని ఇస్తాయని పూర్వీకులు మనకు చెప్పినట్టుగా శ్రావణ మాసంలో అమ్మవారిని శుక్రవారం ఆరాధించడం అనేది ఎంతో గొప్పది. ఈ శ్రావణ మాసంలో శుక్రవారం నాడు అమ్మవారు వరలక్ష్మిగా అనుగ్రహిస్తుంది. ఈనాడు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారమే వరలక్ష్మి శుక్రవారంగా చెప్పబడినది. ఈనాడు మూడో శుక్రవారం అయినప్పటికీ ఈనాడే వరలక్ష్మి వ్రతము. వరలక్ష్మి అంటే అమ్మవారు మనల్ని కాపాడేటువంటి ఒక తల్లి, వరాలను ఇచ్చే తల్లి. మరి వరాలంటే కేవలం సంపదలే కాదు, ఆయుస్సు, ఆరోగ్యము, సౌభాగ్యము, మనకు పిల్లలు జరిగేటువంటి వివాహములు అన్నీ కూడా వేడుకలే. అమ్మవారిని మనకు ఏదైతే మనోరథ సిద్ధి అంటే మనసులో అనుకుంటాం అంత ఐశ్వర్యం ఉన్నది, పిల్లల పెళ్ళిళ్ళు కావట్లేదు అని చింతించేవారు ఈనాడు అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారి స్వరూపంగా భావించి మీ తోడబుట్టులు కానీ, మీ ఆడబిడ్డలు కానీ, మీ యొక్క చుట్టాలు కానీ ఇంటికి పిలుచుకొని కనీసం ఒక 10 మంది ముత్తైదులను పిలుచుకొని వారికి జాకెట్ ముక్కలు, పండ్లో, పూలో మీ శక్తి కొలది వారికి ఓ 10 మంది కనుక పూజిస్తేనే అమ్మవారు అనుగ్రహిస్తుందని వేదం తెలిపినట్టు మీరు వారికి ఇచ్చి ప్రార్థిస్తే ఆ అమ్మవారు అనుగ్రహిస్తుంది. భద్రకాళి అమ్మవారిని దర్శించడం ద్వారా కూడా మీకు సమస్త శుభాలు జరుగుతాయి. అమ్మవారిని దర్శించి మీ ఇంటికి ఒక 10 మందిని కానీ, ఐదుగురిని కానీ, ముగ్గురిని అయినా సరే ముత్తైదులను పిలుచుకొని వారికి జాకెట్ ముక్కలు, ఫలము, పత్రం ఇచ్చి వారికి నమస్కరిస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి యొక్క మీ ఇంట్లో అన్ని శుభాలు కలుగుతాయి. మీ పిల్లలకు వివాహం అవుతుంది, వారికి వివాహమైన వారికి సంతానం కలుగుతుంది, ఐశ్వర్యాలు కలుగుతాయి అని వరలక్ష్మి అమ్మవారిని దర్శించడం, పూజించడం మన సాంప్రదాయం. వరలక్ష్మిని అమ్మవారిని, వరలక్ష్మి అంటే ఎక్కడి నుంచో రాదు, మనం పిలిచేటువంటి సువాసనల రూపంలో మన ఇంటికి వచ్చే మనకు వరాలను అందజేస్తుంది కనుక.